TV ninety five news కి స్వాగతం. ప్రకాశం జిల్లా టంగుటూరు గ్రామంలోని అరుంధతి నగర్ లో RBI వారి DEA ఫౌండ్ ఆర్థిక సహాయంతో అవార్డు స్వచ్ఛంద సంస్థ వారి ఆధ్వర్యంలో ఆర్థిక అక్షరాస్యతపై కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కెనరా బ్యాంకు మేనేజర్ G సారంగిదారియా, యూనియన్ బ్యాంక్ మేనేజర్ గారైన బి తిరుమలేష్, FLC కౌన్సిలర్లు ప్రసాద్, సూర్యప్రకాష్ ముఖ్య అతిథులు పాల్గొన్నారు. కెనరా బ్యాంక్ మేనేజర్ జి సారంగిదారియా ఈ కార్యక్రమానికి వచ్చిన ఖాతాదారులు విద్యార్హత గురించి అడగగానే విద్యా రుణం పొందే విధానం, అర్హతల గురించి క్షుణ్ణంగా వివరించడం జరిగింది. అలాగే యూనియన్ బ్యాంక్ మేనేజర్ బి తిరుమలేష్ మాట్లాడుతూ ఇంత మంచి కార్యక్రమం నిర్వహించిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే గ్రామాలలోని ఖాతాదారులు సైబర్ మోసాల పట్ల పూర్తి అవగాహన ఉండాలని, అపరిచితులు ఫోన్లకు, మెసేజ్లకు స్పందించవద్దని తెలియజేశారు. FLC కౌన్సిలర్ సూర్యప్రకాష్ బ్యాంకు ఖాతా రకాలు, వివిధ రకాల రుణాల గురించి వివరించారు. కౌన్సిలర్ why Prasad గ్రామాల్లో తీసుకున్న డ్వాక్రా రుణాలు మరియు పంట రుణాలు గాను సకాలంలో చెల్లించి వడ్డీ రాయితీ పొందాలని, బ్యాంకు ఖాతాలు మురిగిపోకుండా నిత్య లావాదేవీలు జరపాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బ్యాంకులో జరిపే నగదు రహిత లావాదేవీల గురించి వీడియో క్లిప్పింగ్స్, కళాకారులు పాటలు పాడటం జరిగింది. కార్యక్రమంలో అవార్డు సంస్థ ప్రతినిధులు M Sudhakar, K Joshua, R Madan, B Peter, Y Nagamani, గ్రామ రైతులు, గ్రూప్ మహిళలు పాల్గొన్నారు.
మినిమం బ్యాలెన్స్ ఒక పదో, ఇరవయో, వందో, వెయ్యో ఎంతో కొంత ఉంచేసి ఆ అకౌంట్కి మర్చిపోతారు. దాదాపు ఈ మధ్యకాలంలో మీకు ఆ అకౌంట్కి చాలా రకాల ట్రాన్సాక్షన్స్ లింక్ అయి ఉండొచ్చు. సపోజ్ గ్యాస్ సబ్సిడీకి మీకు తెలియకుండానే అది లింక్ అయి ఉండొచ్చు, ఆ డబ్బులు అందులో పడవచ్చు. దాదాపు అలా అమౌంట్ పడుతూనే ఉంటుంది పడుతూనే ఉంటుంది కానీ మీరు పది సంవత్సరాల దాంట్లో ఎప్పుడు కూడా ఆ అకౌంట్ వైపు చూసి మీ కేవైసీ అప్డేట్ చేయించరు. కేవైసీ అంటే మీ ఆధార్ కార్డు కానీ, రెండు వేల ఆరులో మనకి ఎవరికి కూడా ఆధార్ కార్డ్స్, పాన్ కార్డ్స్ ఇలాంటి దాని గురించి మనకి అవేర్నెస్ ఏమీ లేదు. లేకపోవడం వల్ల మీరు ఓపెన్ చేసిన అకౌంట్ దాదాపు పది సంవత్సరాల పాటు అలాగే వాడకుండా, దాని వైపు చూడకుండా వదిలేయడం వల్ల RBI ఏం చేసిందంటే ఆ డబ్బుల్లో ఏమన్నా బ్యాంక్స్ వాళ్ళు కస్టమర్కి తెలియదు కాబట్టి ఆ డబ్బులతో ఏమైనా పొరపాటున ప్రతి మనిషి కూడా మనిషిలో ఒక రకమైన ఆశ కలిగి కలిగి ఉంటుంది. పది సంవత్సరాల నుంచి ఈ డబ్బులు వాడట్లేదు కదా అని చెప్పి ఎవరైనా దాన్ని టచ్ చేయమనే ఉద్దేశంతో ఆ టచ్ చేయడానికి అవకాశం లేకుండా టూ థౌజండ్ సిక్స్లో డిపాజిటర్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ ఫండ్ అని చెప్పి ఏవైనా అన్క్లెయిమ్డ్ అన్టచ్డ్ డిపాజిట్ అకౌంట్స్ కానీ డిపాజిట్స్ కానీ ఉంటే పది సంవత్సరాలు పైబడి, అంటే మీరు రెండు వేల ఇరవై ఐదులో ఓపెన్ చేసిన అకౌంట్ దాదాపు పది సంవత్సరాల తర్వాత ఆ అమౌంట్ అంతా కూడా పది సంవత్సరాల తర్వాత ఎగ్జాక్ట్గా దానికి RBIలో డిపాజిటర్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ ఫండ్ అని ఉంటుంది. అలా మా బ్రాంచ్లో టంగుటూరు కెనరా కెనరా బ్యాంక్ బ్రాంచ్ లో ఆరు వేల రెండు వందల అకౌంట్స్ ఉన్నాయండి. డెఫ్ అకౌంట్స్ కి ట్రాన్స్ఫర్ అయిన అకౌంట్స్ ఆరు వేల రెండు వందల అకౌంట్లు ఉన్నాయి. దాంట్లో మూడున్నర కోట్ల రూపాయలు ఉన్నాయి. మూడున్నర కోట్లు, ఆరు వేల రెండు వందల అకౌంట్లో మూడున్నర కోట్లు. మీరు అనుకోవచ్చు అందులో జీరో బ్యాలెన్స్ ఉంటే డిపాజిట్ డెఫ్లోకి వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు అనుకోవచ్చు. కానీ అందులో ఒక అకౌంట్లో ఒక అకౌంట్లో దాదాపు నాలుగు లక్షల రూపాయలు ఉన్నాయి. ఆయన మేము ట్రేస్ చేయడానికి చాలా ట్రై చేశాం. ఆయన ఫోన్ నెంబర్ అవ్వలేదు. ఎందుకంటే మనం ఆ అకౌంట్ పట్టించుకోకపోవడం వల్ల ఆ రోజు మనం ఓపెన్ చేసిన అకౌంట్కి ఇచ్చిన ఫోన్ నెంబర్ వేరు. మధ్యలో మనం ఈ ఈ సిమ్ కార్డ్స్ అనేవి ఫ్రీగా రావడం వల్ల, డేటా ఫ్రీగా రావడం వల్ల ఆ సిమ్ కార్డ్ మనం పడేస్తాం, అది లైవ్ లో ఉండదు. లైవ్ లో ఉండకుండా ఆ అకౌంట్ ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఎవరు లిఫ్ట్ చేయరు. సో అలా ఆయన ఎక్కడ ఉన్నారు ఏంటనే వేరే బోర్డ్స్ మాకు తెలియదు. తెలియకపోవడం వల్ల మేము ఆయన ఈ రోజు కూడా ట్రేస్ చేయలేకపోయాం. ఇంకా ఆయన మా ఎక్స్ స్టాఫ్, అంటే మా బ్యాంకులో పనిచేసినటువంటి ఎక్స్ స్టాఫ్. ఒక ఎక్స్ స్టాఫ్ విషయంలోనే అలా జరిగితే ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, మీకు సంబంధించి మేము ట్రేస్ చేయాలంటే మాకు ఏ లింక్ కూడా దొరకదు. సో ఇట్లా దాదాపు ఆరు వేల రెండు వందల అకౌంట్స్ మా ఒక్క బ్రాంచ్లోనే ఉన్నాయి. మా బ్రాంచ్ పెట్టింది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సెప్టెంబర్లో. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా బ్రాంచ్లో డెఫ్ అకౌంట్ ట్రాన్స్ఫర్ అయింది ఆరు వేల రెండు వందలు అండి. లైవ్ అకౌంట్స్ పదివేలు.
నుంచి మీకు ఇమీడియట్గా ఒక ఫోన్ వస్తుంది, అంటే కాల్ వస్తుంది. సార్ మీరు ఐసిఐసిఐ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ అయింది, మీరు కేవైసీ అప్డేట్ చేయాలని, కేవైసీ అప్డేట్ చేయాలి, ఇమీడియట్గా మీ ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పండి అనేసి అంటారు. ఇమీడియట్గా మనం చెప్పేస్తాం, ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ కూడా చెప్పేస్తాం. ఇమీడియట్గా ఏ బ్యాంకులో అయితే మనకు ఆ ఆధార్ లింక్ డబ్బులు ఉన్నాయో వాళ్ళు ఇమీడియట్గా వెళ్ళిపోతాయి. ఇంకో అటువంటి సైబర్ క్రైమ్స్ ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకోటి మళ్ళీ ఏంటంటే ఐసిఐసిఐ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మీ అకౌంట్ ఉంది, మీకు కాల్ వస్తుంది, యూనియన్ బ్యాంక్ నుంచి మేము ఫోన్ చేస్తున్నాము, మీ మీ అకౌంట్ మీద ఒక ఇరవై లక్షలు కానీ పది లక్షలు కానీ ట్రాన్సాక్షన్ జరిగింది, సస్పిషియస్ ట్రాన్సాక్షన్ అని చెప్పేసి ఒక మనకు చెప్తాడు. ఇది మేము సైబర్ నుంచి అదే సైబర్ క్రైమ్ నుంచి మేము ఫోన్ చేస్తున్నాము, మీ మీద కేసు బుక్ అయిపోయింది, మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని చెప్పాలని చెప్పేసి అడుగుతాడు. అడిగినప్పుడు ఇమీడియట్గా మనం కంగారు పడద్దు, అసలు ఏం ఎటువంటి కంగారు పడకండి. అలా ఎప్పుడు బ్యాంక్ ఫోన్ చేయదు. ఒకవేళ మీకు ఫోన్ ఫోన్ చేయాలంటే మీ దగ్గర ఉన్న బ్యాంక్ కనుక్కోండి ఫస్ట్, అక్కడ ఉన్న మేనేజర్ కానీ ఏ బ్యాంక్ అయినా కానీ అక్కడ దగ్గరకు వెళ్ళేసి కనుక్కోండి, అసలు ఏం జరిగింది, మా అకౌంట్ మీద ఈ ట్రాన్సాక్షన్ జరిగిందా లేదా కనుక్కోండి. కానీ ఇమీడియట్ గా భయపడి రెస్పాండ్ అయిపోయి దానికి సంబంధించిన డీటెయిల్స్ కానీ, మీ అకౌంట్ డీటెయిల్స్ కానీ, మీ ఆధార్ నెంబర్ డీటెయిల్స్ కానీ ఏదైనా కానీ చెప్పకూడదు. వాళ్ళు ఏం చేస్తారంటే మనకు చెప్పుడుతోనే సార్ మీరు సైబర్ సైబర్ క్రైమ్ నుంచి మా పోలీస్ వాళ్ళ డిపార్ట్మెంట్ అని చెప్పేసి కాల్ కలుపుతారు అనమాట. వీడియో కాల్ మాట్లాడండి సార్ అని చెప్పి మాట్లాడతారు. వీడియో కాల్ మాట్లాడిన తర్వాత ఏంటంటే వీడియో కాల్ చూడగానే మన ఐఆర్ఎస్ తీసేసుకుంటారు ఆటోమేటిక్గా. తీసేసుకొని దీంతో కూడా మనకు ఆధార్ లింక్ ఉంటుంది కాబట్టి ఆ డబ్బులు కూడా మళ్ళీ వెళ్ళిపోతాయి. ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా గమనించాలి. ఇప్పుడు ఎక్కువ సైబర్ క్రైమ్ బాగా జరుగుతుంది. మన అకౌంట్లో ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్ లాగేసింది. ఫోన్ పే కూడా, ఫోన్ పే దగ్గర నుంచి లేదా మీ గ్రూప్లో ఏపీకే ఏపీకే డౌన్లోడ్ అని చెప్పేసి వస్తుంది చాలా వరకు. ఆ ఏపీకే డౌన్లోడ్ కూడా క్లిక్ చేయగానే ఇమీడియట్గా మన అకౌంట్లో ఉన్న డబ్బులు అనేవి వెళ్ళిపోతాయి. ఓటీపీ ఇట్లా ఓటీపీ షేర్ కాకముందే ఇప్పుడు మా యూనియన్ బ్యాంక్ వస్తుంది చాలా వరకు. అంటే లాస్ట్ వన్ మంత్ మా యూనియన్ బ్యాంక్ వ్యోమ అనే యాప్ ఉంటుంది, why వివైఓఎం అని చెప్పేసి ఆ యాప్ అనేది డౌన్లోడ్ ఇక్కడ చేస్తారు అన్నమాట. ఏపీకే అని చెప్పేసి ఫైల్ ఫార్వర్డ్ చేస్తున్నారు. అది క్లిక్ చేయగానే ఇమీడియట్గా డబ్బులు పోతాయి. ఇలాంటి అటువంటి చేయకండి. అంటే మనం ఫస్ట్ ఏంటంటే బ్యాంకులో కనుక్కోండి, ఏదైనా కావాలంటే ఫస్ట్ బ్యాంకులోకి వచ్చి కనుక్కొని దానికి సంబంధించిన డీటెయిల్స్ తెచ్చుకోండి. ఏదైనా జాగ్రత్తగా ఉండండి.
దాంట్లో ఉన్న అమౌంట్స్ ఇవి ఎవరి డబ్బులు? కస్టమర్స్. కస్టమర్స్ ఎవరు? మీరు, మీలాంటి వాళ్ళు. సో మీలాంటి వాళ్ళ డబ్బు మీకే చేరాలని చెప్పి RBI రకరకాల ఎన్జిఓలు, హోప్ అని, అవార్డ్ అని రకరకాల ఎన్జిఓల ద్వారా ఈ financial literacy awareness programs conduct చేయించి మీకు దీంట్లో మీకు దీంట్లో అవేర్నెస్ కల్పించాలనేది ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో దాంట్లో భాగంగా వాళ్ళు వారు సార్ నిన్న రావడం జరిగింది బ్రాంచ్కి వచ్చి. మీరు కొంచెం ఏమన్నా మీ ఇన్పుట్స్ అందించండి అంటే నేను ఇవాళ ఇవాళ వచ్చానంటే మీలో ఒకటిగా మీకు అవేర్నెస్ కల్పిద్దాం ఉద్దేశంతో వచ్చాను. దాదాపు చూడండి, మా ఒక్క బ్రాంచ్లోనే ఆరు వేల రెండు వందలు. మాలాగే యూనియన్ బ్యాంక్ ఉంది ఇక్కడ, అది కూడా దాదాపు యాభై ఏళ్ళు పైబడిన బ్యాంక్. గతంలో యూనియన్ బ్యాంక్, ఇంతకుముందు ఆంధ్ర బ్యాంక్, ఇప్పుడు యూనియన్ బ్యాంక్. గతంలో విజయ బ్యాంక్, ఇప్పుడు బ్యాంక్ ఆఫ్ బరోడా. గతంలో గతంలో ఎస్బీఐ నుంచి ఇప్పుడు ఎస్బీఐ. సో ఇలా ఇవన్నీ కూడా దాదాపు యాభై ఏళ్ళు పైబడి టంగుటూరులో ఉన్నటువంటి బ్యాంకులే.
నాగమణి గారు, నాగమణి గారు.
సో మీరు ఆలోచించండి, మా దగ్గర ఆరు వేలు ఉంటే వాళ్ళు.
మిమ్మల్ని చైతన్యవంతులు చేసేదానికి, మీ బ్యాంకు విషయాలు తెలియజెప్పేదానికి మేము కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మీరందరూ శ్రద్ధగా పాల్గొనాలని నేను కోరుతా ఉన్నాను. Thank you.